హలో వ్యూవర్స్, అందరికి నమస్కారం. నేను నాగరాజ్ జీబీ, మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, Telugu విజన్లో ఇప్పటి వరకు చాలా రకాల వీడియోలు చూశారు. అన్బాక్సింగ్, రివ్యూస్, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ గురించి చూశారు. ఈరోజు మనం ఒక హోమ్ అప్లయన్సెస్, మీరు ఎలాగైతే టైటిల్లో చూసారో టైటిల్ సంబంధించి ఒక హోమ్ అప్లయన్సెస్ విజువల్ ఇంపైర్డ్ ఎలా వాడచ్చు, అదే వాషింగ్ మిషన్. ఈరోజు వాషింగ్ మిషన్ గురించి తెలుసుకుందాం. ఈ వాషింగ్ మిషన్ మీరు చూస్తున్నారు, చూడగలిగే వాళ్ళు. ఇదేంటంటే శాంసంగ్ కంపెనీ, దాంతోపాటు top load Eco Bubble 9 kgs Eco Bubble top load అనమాట. ఇది ఒక విజువల్ ఇంపైర్డ్ ఆఫ్లైన్ అలాగే ఆన్లైన్ రెండు రకాలుగా ఎలా యూజ్ చేయొచ్చు అనే విషయాన్ని మనం ఈరోజు అధునాతన టెక్నాలజీని ఉపయోగించుకుని, మనకున్న సోర్సెస్ని ఉపయోగించుకుని ఎలా యూజ్ చేయొచ్చు మనం చూసే ప్రయత్నం చూద్దాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇది వాషింగ్ మిషన్, ఇది చెప్పాను కదా, Eco Bubble top load fully automatic అని చెప్పాను కదా. ఈ ఫుల్లీ ఆటోమేటిక్ దాన్ని మనం ఎలా యూజ్ చేయొచ్చు. ముందుగా ఇక్కడ మీరు డోర్ చూస్తున్నారు. టాప్ లోడ్ అంటే దాదాపు ఇది ఒక 2.5 ఫీట్ హైట్ ఉంటుంది. డోర్ ఉంటుంది, టాప్లోనే డోర్ ఉంటుంది. దానిలో ఓపెన్ చేయొచ్చు మనం. ఓపెన్ చేసిన తర్వాత లోపల మనకు డ్రమ్ము కనపడుతుంది. డ్రమ్ము వీటి గురించి నేను ఎక్కువగా చెప్పను, ఎందుకంటే చాలా రివ్యూస్లో మీరు చూస్తూనే ఉంటారు. కాబట్టి మనకు ఎంతవరకు విజువల్ ఇంపైర్డ్ అనేది మనం చూద్దాం. అంటే మనం ఓపెన్ చేయగానే ఇది ట్రే ఉంటుంది. ఇది లిక్విడ్ వేసుకోవడానికి లిక్విడ్ వేసి క్లోజ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ డ్రమ్ముకి మనకు తిప్పుకోవచ్చు, ఒక చిన్న ఇది ఉంటుంది. దీన్ని ఓపెన్ చేస్తే మనం వేరే లిక్విడ్స్ మామూలు స్మెల్ కోసం వేసుకుంటాం కదా, అలాంటివి ఇక్కడ వేసుకోవచ్చు. రకరకాల లిక్విడ్స్ వేసుకోవచ్చు, అంతే. అది వేసేసిన తర్వాత ఫస్ట్ మనం బట్టలు వేసుకోవాలి. ఇది 9 kgs అంటే మనం 9 kgs, 10 kgs, 11 kgs చూస్తుంటాం కదా, దానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక కేజీ అంటే ఒక పేర్ ఈక్వల్ టు 1 kg, అలా దాన్ని బట్టి మనం బట్టలు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే డ్రమ్ పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. వేసేసిన తర్వాత డ్రమ్ముని ఇది డోర్ని మనం ఇలా జస్ట్ అట్లానే వదిలేయాలి. ఇది సాఫ్ట్ డోర్స్ అంటారు. అదంతకదే నీట్గా క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోయిన తర్వాత మనం ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయాలి. మనం ప్రోగ్రామ్స్ మనకు వాషింగ్ మిషన్కి ఎదురుగ్గా నిలబడితే, మన ముందు వాషింగ్ మిషన్ ఉంటే డోర్ టాప్ ఉంటుంది కదా, టాప్ తర్వాత మనకు ఒక స్క్రీన్ వస్తుంది. ఈ స్క్రీన్ ఉంటుంది. ఇది టచబుల్ ప్రెస్ బటన్స్ ఉంటాయి. టచబుల్ ప్రెస్ ఫిజికల్గా ఏమీ మనకు టచ్ అవ్వదు బటన్స్ సంబంధించి ప్రెస్డ్ బటన్స్. ఆ బటన్స్కి ఈ శాంసంగ్ వాళ్ళు ఏమి ఇచ్చారంటే ప్రతి బటన్ దగ్గర ఒక డాట్ లాగా, ఇంకొక బటన్ దగ్గర 2 డాట్స్ లాగా అట్లా డాట్స్ ఇచ్చారు. పూర్తిగా బ్రెయిలీ ఇచ్చినంటే బాగుండేది. మన కోసం అనుకూలంగా ఉండడం కోసం నేను బ్రెయిలీ లేబుల్స్ని టైప్ చేసి మన బ్రెయిల్లో రాసుకొని నేను అక్కడ పేస్ట్ చేయడం జరిగింది. మీరు చూడవచ్చు అది. దానికోసం నేను బ్రెయిల్ లేబుల్స్ని ఎలా చేశాను అనేది నేను చూపిస్తాను. ఇది లెఫ్ట్ నుంచి రైట్కి వెళ్తాం. స్క్రీన్ మీద లెఫ్ట్ నుంచి రైట్కి మనము చూస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ బటన్ ఇక్కడ 2 డాట్స్ ఇచ్చారు వాళ్ళు, 3 డాట్స్ అలాగా ఇచ్చారు. 2 డాట్స్ అవి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. చాలా చిన్నగా కేర్ఫుల్గా టచ్ చేస్తేనే దొరుకుతాయి, అబ్జర్వ్ చేస్తేనే. అందుకని నేను ఏం చేశాను, ఇక్కడ ప్రోగ్రామ్ బటన్కి PR అని రాసుకున్నాను. అది మీ ఇష్టం వచ్చినట్టు మనం రాసుకోవచ్చు. ఇవి ఉండొచ్చు పోవచ్చు, మనం అలవాటైతే ప్రాబ్లం అయితే ఉండదు కదా. ఈ ప్రోగ్రామ్ బటన్ దీన్ని ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుంది చూడండి. ఇది ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత ఇది మనకు power off power off button అంటారు కదా, అలాగ అనుకోవచ్చు. ప్రోగ్రామ్ అనుకుంటే power off power on button అనొచ్చు. తర్వాత దానికి నెక్స్ట్ బటనే మనకు సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది సర్కిల్ అంటే, మనం రకరకాల బట్టలను ఉతుకుతూ ఉంటాం కదా, ఆ బట్టలకు సంబంధించిన సర్కిల్. ఫస్ట్దేమో నార్మల్ ఉంది, దీన్ని ప్రెస్ చేస్తూ పోవాలి. దీనిపైన బటన్ ఉంటుంది, దీన్ని ప్రెస్ చేస్తూ పోతే అవి 8 టైప్స్ వస్తాయి. 8 టైప్స్ అయిన తర్వాత మనకు ప్రెస్ చేస్తున్నాను. ఎస్, నెక్స్ట్ వెంటనే ఇప్పుడు సౌండ్ విన్నారు కదా, వెంటనే నార్మల్కి వచ్చేసింది. ఇక్కడ నుంచి మనం ఇట్లా మార్చుకోవచ్చు. ఇది కొంచెం మనకు కష్టమే, ఎందుకంటే ఆ సర్కిల్లో మనకు ఏమున్నాయి, 8 ఏమున్నాయో తెలుసుకోవడం కష్టం. ఎన్నిసార్లు ప్రెస్ చేస్తే ఏంది వస్తుందని తెలుసుకోవడం కష్టం. కాబట్టి ఇది ఆఫ్లైన్లో కష్టము, ఆన్లైన్లో వెరీ ఈజీగా ఉంటుంది. ఆన్లైన్ ఎలా ఉంటుందని నేను చూపిస్తాను. నెక్స్ట్ బటన్ మనకు ఇక్కడ ఎస్ షేప్లో ఉంది మనకు, ఇది బ్రైల్లో, కానీ నేను దానికి లేబుల్ చేసి పెట్టాను pause and resume. Pause and resume button. ఇది థర్డ్ బటన్ వచ్చేసి పాజ్ అండ్ రిజ్యూమ్ బటన్. నేను ఇక్కడ PS అని రాసుకున్నాను. దీన్ని ప్రెస్ చేస్తే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనం ఏదైతే ఇప్పుడు ఇక్కడ సర్కిల్లో నార్మల్, తర్వాత బెడ్, తర్వాత ఇంకా డెలికేట్, జీన్స్, ఇలా రకరకాలు ఉంటాయి. ఏ బట్టలు వేస్తున్నామో దాన్ని బట్టి మనం సర్కిల్లో పెట్టుకొని దీన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది, మిషన్ వర్కింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మనకి ఎప్పుడన్నా ఏదన్నా వేరేది ఏదన్నా మార్చుకోవాలంటే, ఒక డ్రెస్ మిగిలిపోయింది వేయాలి అనుకున్నప్పుడు దీన్ని పాస్ చేసిన తర్వాతే మనం డోర్ని తీయాలి. అంతవరకు డోర్ని తీస్తే మనకేమవుతుంది, డోర్ తీసిన వెంటనే ప్రోగ్రామ్ అనేది స్టాప్ అయిపోతుంది. ఇది మనకు ఈ 3 బటన్స్. తర్వాత మనకు కొన్ని బటన్స్ ఉన్నాయి, ఈ 5 బటన్స్. ఇది కూడా ప్రోగ్రామ్ సంబంధించింది. ఈ బటన్ ఏమో మాన్సూన్కు సంబంధించిన బటన్. ఇక్కడ ఒక్కొక్క డాటే ఇచ్చాడు. ఇక్కడ 4-5 బటన్స్ ఉన్నాయి. దానికి ఒక్కొక్క డాటే ఇచ్చినప్పుడు మనం గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. కాబట్టి ఇది మాన్సూన్ బటన్. మాన్సూన్ బటన్ అంటే తెలిసిందే కదా మీకు, వింటర్కి సంబంధించిన వాటివి వేసుకోవచ్చు. నెక్స్ట్ వాటర్ లెవెల్, మనం బట్టలు వేసిన తర్వాత వాటర్ లెవెల్ సెట్ చేసుకోవచ్చు. అక్కడ 1 నుంచి 10 వరకు వాటర్ లెవెల్ ఉంటుంది. ఆ వాటర్ లెవెల్ని సెట్ చేసుకోవచ్చు. ప్రెస్ చేసుకుంటా ఇది కూడా మనకు సర్కిల్ ఎలాగైతే ప్రాబ్లం ఉంటుందో మనకు తెలుసుకోలేమో అలా తెలుసుకోలేము. ఇది ఆన్లైన్లో ఈజీగా తెలుసుకోవచ్చు. నేను ఆన్లైన్లో చెప్పినప్పుడు మీకు నీట్గా అబ్జర్వ్ చేస్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Water level. Next water minutes, ఎన్ని నిమిషాలు వాటర్ పోవడానికి రావడానికి వాటర్ మినిట్స్ ఎంత పడుతుంది అనేది ఇక్కడ తెలుసు. వాష్ మినిట్స్, వాష్ మినిట్స్ అనేది ఎట్లా ఉంటుంది అనేది అందుకనే మనము గుర్తుపెట్టుకోవాల్సింది కాబట్టి రాసుకోవాల్సి వస్తుంది. వాష్ మినిట్స్, వాష్ ఎంత టైం పడుతుంది అనేది మనకి ఇక్కడ చూపిస్తుంది. దాన్ని మనం చేంజ్ చేసుకోవచ్చు. వాష్ మినిట్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ రిన్స్ టైం, రిన్స్ అంటే మనకు జాల్చడం ఉంటుంది కదా, రిన్స్, ఆ జాల్చడం ఎన్నిసార్లు జాల్చాలి దీన్ని కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ బటన్ ప్రెస్ చేస్తూ సర్కిల్ ఎలా అయితే చేంజ్ చేసుకుంటామో 1 టైమ్ 2 టైమ్ 3 టైమ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు ఈ బటన్ ప్రెస్ చేస్తూ rinse time. Next spin speed, మనకు స్పిన్ అంటే బట్టలను తేమ తీయడానికి పిండేస్తారు కదా, ఆ పిండేయడం కూడా లోపలే జరుగుతుంది. ఈ వాషింగ్ మిషన్లో మనం ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ తీసి జస్ట్ అలా ఒక 10 నిమిషాలు ఆరవేసి మళ్ళీ బట్టల్ని వేసుకోవచ్చు. అలాంటిది ఇది టాప్ లోడు. నేను కొన్ని మిషన్స్ ఉన్నాయి మనకు అక్కడే ఆరవేసి మనం తీసి వేసుకునే తొడుక్కునేలాగా ఉపయోగపడతాయి. నేను తీసుకుంది అలాంటిది కాదు. ఒక హాఫ్ అన్ అవర్ కనీసం ఆరవేసుకుంటే తడంతా పూర్తిగా ఆరిపోతుంది. ఇది స్పిన్ స్పీడ్. స్పిన్ స్పీడ్ని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. 1 2 3 4 నుంచి సెలెక్ట్ చేసుకో సర్కిల్ లాగా. నెక్స్ట్ ఇక్కడికి మనకు ఈ లెఫ్ట్ నుంచి రైట్కి అయిపోయింది ఈ బటన్స్. ఈ ఒక 3 ప్రోగ్రామ్ నుంచి సర్కిల్ పాజ్ వరకు 3, ఇవి ఒక 5 monsoon level, water level, washing machines, washing minutes, ring time, spin speed, ఇవన్నీ ఒక 8 బటన్స్ అయిపోతే మనకు టాప్ రైట్ కార్నర్లో, టాప్ రైట్ కార్నర్కి వచ్చిన తర్వాత టాప్ టు బాటమ్ పైన నుంచి 1 2 3 4 అని ఒక 4 బటన్స్ ఉన్నాయి. ఆ 4 బటన్స్ ఏమున్నాయని చూద్దాం. ఇవి ఎక్కువ బబుల్. ఎక్కువ బబుల్ ఏంటంటే ఏదన్నా మురికి ఎక్కువగా ఉన్న బట్టల్ని ఎక్కువ బబుల్ గాను స్పీడ్గా ఒప్పుకోవడానికి దానికి ఎక్కువ బబుల్ వాడదాం. అంటే లోపల మనం వేసిన లిక్విడ్ లేదా పౌడర్ బబుల్స్ రూపంలో వచ్చి వాష్ని కొంచెం క్లీన్ వాష్ వస్తుంది అని అంటారు. అది మీకు తెలిసిందే, మనం చాలా వింటుంటాం. నెక్స్ట్ ఇంటెన్సివ్ వాష్, రెండో button intensive wash. Intensive wash అంటే ఇమీడియట్గా వాష్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది నాకు పూర్తిగా ఐడియా లేదు. నెక్స్ట్ బటన్ డిలే ఎండ్, అంటే మనం డిలే ఎండ్ ఎప్పుడు స్టాప్, మనము ఆఫ్లైన్లో టైం సెట్ చేసి మనం వెళ్ళిపోతే అది ఆటోమేటిక్గా స్టార్ట్ అయ్యి ఆటోమేటిక్గా స్టాప్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఎన్ని గంటలకి, ఇప్పుడు మనం 10 గంటలకు బయట వెళ్తాము, ఒంటికి గంటకి ఇంటికి వస్తాం. 12కి స్టార్ట్ అయ్యి 1 గంటకి ఎండ్ అయిపోవాలి అనడానికి టైం సెట్ చేసుకోవడానికి ఇది డిలే ఎండ్ బటన్ ఉపయోగపడుతుంది. Next button, last button smart controls. ఇది very very important button online చేసుకోవాలంటే స్మార్ట్ కంట్రోల్స్. ఈ స్మార్ట్ కంట్రోల్స్ ఉపయోగించి ఈ హోమ్ అప్లయన్సెస్ని మనం మొబైల్ ద్వారా లేదా అలెక్సా లాంటి స్మార్ట్ డివైజెస్ యూస్ చేయడానికి కంట్రోల్ చేయడానికి ఏదైతే ఉపయోగపడతామో వాటిని అన్నింటినీ మనం ఈ స్మార్ట్ కంట్రోల్ ద్వారా యూస్ చేసుకోవచ్చు. ఈ స్మార్ట్ కంట్రోల్ యూస్ చేసి మనం ఎలా ఆన్లైన్లో యూస్ చేయాలనేది మనం ఇక్కడ నుంచి చూద్దాం. స్మార్ట్ కంట్రోల్, ఈ స్మార్ట్ కంట్రోల్ ఆన్ చేసిన తర్వాతే మనం ఒక మొబైల్ ఒక కంట్రోల్ చేసే డివైస్ని దీనికి కనెక్ట్ చేసుకోవాలి. అంటే ఈ వాషింగ్ మిషన్ని మన మొబైల్కి కనెక్ట్ చేసుకోవాలి. అది ఎలా కనెక్ట్ చేసుకోవాలో మనం చూద్దాం. చూసిన తర్వాత ఆ కంట్రోల్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా ఆన్లైన్లో ఎలా చేయాలనేది నేను మొబైల్ ద్వారా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మొబైల్తో ఈ డివైస్కి కనెక్ట్ చేసుకోవడం ఎలాగా, కంట్రోల్ చేయాలంటే స్మార్ట్ కంట్రోల్ చేయాలంటే ఆన్ చేసుకోవాలి కాబట్టి ఎలా చేయాలి. మొబైల్లో దీన్ని కనెక్ట్ చేసుకోవడానికి స్మార్ట్ థింగ్స్ అనే యాప్ ఉండాలి. అది శాంసంగ్ మొబైల్ కావచ్చు, ఏ మొబైల్తోనే చేయొచ్చు. చాలామంది శాంసంగ్ డివైజెస్ని కంట్రోల్ చేయడానికి శాంసంగ్ మొబైలే ఉండాలనుకుంటారు. నో, శాంసంగ్ మొబైల్ కాకుండా వేరే మొబైల్ కూడా యూస్ చేయొచ్చు. అయితే దాన్ని స్మార్ట్ థింగ్ అనే యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది. శాంసంగ్ యూజర్కి అయితే శాంసంగ్ స్టోర్లో దొరుకుతుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఎలా యాడ్ చేయాలో చూద్దాం.
Smart Things and Pager. Increase accessibility. Increase accessibility volume. Smart Things.
Okay,
Accessibility volume set to 60%. Smart Things.
App use చేస్తాం కదా,
My home. Change mode. Map view. Add.
Add మీద వెళ్ళాలి. యాడ్ మీద వెళ్ళిన తర్వాత చూద్దాం ఏమొస్తుంది చూద్దాం.
Pop-up window. Add favorites and list.
Add favourites, add device, add service, add favourites అని ఉంది.
Add device. Add service. Add device.
మన డివైస్ కదా కావాల్సింది, డివైజ్లోకి వెళ్దాం.
Add device. Navigate up. Out of list.
డివైజ్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ Search అంటే మీరు పేరు మీద సెర్చ్ చేయొచ్చు, మీ పేరు తెలుసుంటే.
Search. More options. Samsung devices. Add.
Samsung devices, దీని మీద ట్యాప్ చేస్తే శాంసంగ్ డివైజెస్ అన్నీ వస్తాయి. ఒక 58 డివైజెస్ ఉన్నాయి దగ్గర.
Add device. What kind of device?
What kind of devices,
Navigate up. Search. Selected. All. 1 of 9. Home appliances. 2. Air care Appliances. Kitchen appliances. 4 of 9.
ఇట్లా వస్తాయి. దీన్ని సెలెక్ట్ చేసుకుని మన హోమ్ అప్లయన్సెస్ మీద ట్యాప్ చేస్తే మళ్ళీ హోమ్ అప్లయన్సెస్ ఏమేమి ఉన్నాయో అన్నీ, శాంసంగ్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ వస్తాయి. మనకి ఇక్కడ ఆల్రెడీ డివైస్ ఉంది కాబట్టి దానికి డైరెక్ట్గా ఎలా యాడ్ చేయాలో కూడా చూద్దాం క్విక్గా.
Add device. Samsung devices. Partner devices. Add. Scan QR code.
Scan QR code, ఇది ఈజీ అండ్ క్విక్కెస్ట్ థింగ్ అనమాట. స్కాన్ QR code మీద ట్యాప్ చేసి మనకు ఈ డివైస్కి ముందర ఒక QR code ఇచ్చింటాడు. మీ డివైస్ ఏ డివైస్ కొన్నా QR code ఇచ్చింటాడు. ఆ QR కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది.
Scan nearby. Scan QR code.
Scan QR code, అలాగే Scan near by కూడా తీసుకోవచ్చు.
Scan nearby. Scan QR code.
QR కోడ్కి వెళ్దాం మనం.
SmartThings. Scan QR code.
ఇక్కడ QR code ఉంది, నేను స్కాన్ చేస్తున్నాను, చూద్దాం.
Verifying code. In progress.
Yes, verifying code వచ్చింది.
Common progress.
Verifying code progress, preparing, searching for device,
SmartThings. Preparing. Searching for device. SmartThings. Searching for device. Connecting.
connecting,
Connecting to your washer.
connecting to your washer చెప్పింది చూడండి, అది washing machine.
Make sure your phone or tablet is near your washer so they can connect. Skip underscore Wi-Fi underscore select.
Wifi connection ఉండాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టైం కనెక్ట్ చేసుకోవడానికి మనకు వైఫై కనెక్షన్ ఈ మొబైల్లోనూ అదే డివైస్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. మనం ఈ మొబైల్లో వైఫై కనెక్షన్ని పెట్టుకోవాలి. వైఫై ఉంటేనే స్మార్ట్ కనెక్షన్ Correct అయితే.
Real.
Rail net WiFi,
Registering your device.
registering your device,
Almost there. Your washer is being added to SmartThings.
almost there, your success.
Success. Success. Windows Smart icon. Change icon.
Change icon,
Edit your device's name so you can easily use it with a voice assistant.
okay. Voice అసిస్టెంట్తో కూడా యూస్ చేసుకోవచ్చు. చూసారా, location my home, laundry room.
Location. My home. Room. Laundry room.
దీంట్లో మనం నేమ్స్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే డిఫాల్ట్గా ఉంటే వాటిని ఎడిట్ కూడా చేసుకోవచ్చు.
Device name.
Device name Washer, దీన్ని ఎడిట్ చేసుకోవచ్చు.
Washer. Edit box. Set as favorite. On.
Set as favourite, ఫేవరెట్స్లో ఆన్లో ఉంటుంది.
Done.
Done button మీద ట్యాప్ చేసిన వెంటనే ఇది యాడెడ్ అయిపోతుంది.
In progress. Onboarding item navigation button progress.
Done press చేశాను.
SmartThings. No next default. Service. 202. Selected. Device control. 102.
Device control,
On. Sound. Turns all sounds on or off on the washer. Error important notification sounds are always on.
okay. Sounds ఆఫ్లో పెట్టినా ఆన్లో పెట్టినా మనకు నోటిఫికేషన్ సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి.
Download cycles. Towels.
ఇక్కడ డౌన్లోడ్ సైకిల్స్ ఇవన్నీ నేను తర్వాత చెప్తాను. ఇది ఈ విధంగా మనము కంట్రోల్ చేసుకోవచ్చు.
Laundry recipe.
కంట్రోల్ చేసిన తర్వాత, స్మార్ట్ కంట్రోల్ చేసిన తర్వాత ఈ మొబైల్లో మనం ఎక్కడి నుంచైనా ఈజీగా వాడుకోవచ్చు. జస్ట్ బట్టలు వేయడానికి, బట్టలు తీయడానికి డివైస్ దగ్గర రావాలి, మిషన్ దగ్గర రావాలి, తర్వాత అవసరం లేదు. మరి ఈ చూసారు కదా, నెక్స్ట్ ఎలా కంట్రోల్ చేయాలి మొబైల్తో అనేది నేను తర్వాత ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేసి నేను నెక్స్ట్ మొబైల్లో నేను చూపించే ప్రయత్నం చేస్తాను.